జై శ్రీమన్నారాయణ అండి. మీరు తమ్నేలు చూసే ఉంటారు కదా. నేను ఈ మధ్యకాలంలో చూసానండి, చాలామంది వివాహమైన స్త్రీలు సింధూరాన్ని నుదుటన ధరించడం లేదండి. అదేంటి ఎందుకు ధరించడం లేదు అని అంటే అదొక ఫ్యాషన్ లెక్క చెప్తున్నారనమాట. అంటే వివాహం అయిన వాళ్ళు కాని వాళ్ళు ఎవరో మనకు అర్థం కావడం లేదు. కాళ్ళకున్న మట్టలను చూస్తే తప్పితే వివాహం అయిందా లేదా అని చెప్పి ఒక డౌట్ అనేది వస్తుంది. ఇంకోటి ఏంటంటే నేను చూసిన వాళ్ళల్లో కనీసము మెడలో మంగళసూత్రం కూడా వేసుకోవడం లేదండి. ఏదో ఇట్లా కొత్తగా లేటెస్ట్ మోడల్లో బ్లాక్ బీడ్స్ అని చెప్పి ఏదో కొత్తగా వేసుకుంటున్నారు. అది కూడా కరెక్ట్ కాదండి. నాకు తెలిసిన నాకు తెలిసినంతవరకు అయితే ఎవరిని ఉద్దేశించి నేను అడ అనడం లేదు, తప్పుగా భావించవద్దు. కానీ సింధూరం నుదుటిన ధరించడం వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయండి. మన భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. దీని గురించి ఒక చిన్న స్టోరీ ఉందండి, నేను మీకు చెప్తాను. పార్వతి కైలాసంలో పార్వతీదేవి శివుడికి నిత్యం పూజ చేయడానికి పూలు కోసుకొని వస్తుందన్నమాట. అప్పుడు పార్వతి అమ్మవారికి ఒక ఆలోచన వస్తుంది, శివుడు నా దగ్గర ఎప్పటికి ఉండాలి, ఆయన ఆరోగ్యం బాగుండాలి, నా ప్రేమను ఏ విధంగా తెలియజేయాలి అని చెప్పేసి అక్కడున్న సింధూరాన్ని నుదుటన ధరిస్తారు పార్వతీదేవి. ఇలా ధరించడం వల్ల ఆయనకు నా పార్వతీదేవి శివుని మీద ప్రేమను తెలియజేస్తుంది అనమాట. అయితే ఒకసారి శివుడికి పార్వతీదేవి దగ్గరకు వచ్చి అడుగుతాడనమాట, ఏంటి పార్వతి ఎందుకు ఎందుకు నుదుటన సింధూరం రాసుకుంటున్నావు అని అడిగితే, స్వామి మీ మీద నా ప్రేమ ఎల్లకాలం ఇలాగే ఉండాలి అని చెప్పి నేను రాసుకుంటున్నాను స్వామి, నా నా ప్రేమను మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాను అని చెప్పి పార్వతీ అమ్మవారు శివునికి చెప్తారనమాట. అప్పుడు శివుడు సంతోషించేసి, నీకు ఒక వరం ఇస్తున్నాను దేవి, ఏ వివాహమైన స్త్రీ అయితే సింధూరం నుదుటన ధరిస్తుందో వారి భర్త ఆయుష్ రెట్టింపు అవుతుంది, వారి భర్తకు ఎటువంటి ఆటంకాలు రావు, వారి భర్త ఆరోగ్యం బాగుంటుంది, వారు దీర్ఘాయుష్మంతులు అవుతారు అని చెప్పి దీవిస్తాడనమాట శివుడు. అప్పుడు పార్వతి సంతోషిస్తుంది అనమాట. అది అప్పటి నుండి మనకు ఆచారం లెక్క వస్తుందండి సింధూరం నుదుటన ధరించడం. పూర్వకాలంలో కూడా సీతమ్మవారు, రుక్మిణీదేవి, ఆ తర్వాత సరస్వతి, చాలామంది మహిళలు కూడా ఇలా సింధూర నుదుటన ధరించడం వల్ల వాళ్ళ భర్త కూడా దీర్ఘాయుష్యులు అవుతున్నారు. అలాగే వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇది ఒక స్టైల్ లెక్క కాదండి, ఇది మన పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం అన్నమాట. మన భర్తలు దీర్ఘాయుష్మంతులు కావాలి అంటే సింధూరం అనేది నుదుటన ధరించాలండి. అది ఫ్యాషన్. సింధూరం అంటే ఎర్రటి కుంకుమ కాదండి, సింధూరం అంటే ఆంజనేయ స్వామికి పెడతారు కదా సింధూరం, ఆ సింధూరం అండి, దాన్ని సింధూరం అంటారు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please like.